అందరికీ నమస్తే అండి, నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. రాష్ట్రంలో లేడీ డాన్లు పెరిగిపోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే నెల్లూరు రూరల్ మొన్న చూసే ఉంటాం మనము, నిడుగింటి అరుణ విషయం కావచ్చు, నిన్న సిపిఎం నేత నెల్లూరు వాసి పెంచలయ్య హత్య చేయబడ్డ ప్రధాన నిందితురాలు అరవ కామాక్షి కావచ్చు. ఇలాగా లేడీ డాన్లు పెరిగిపోతున్నారు. వీరి వెనుక రాజకీయ నాయకులు ఏమైనా ఉన్నారా, లేదంటే పోలీసులు ఎవరన్నా ఉన్నారా అనేది ఆ లేడీ డాన్లు ఇలాగ పెరిగిపోవడానికి మనము ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నెల్లూరు గంజాయి డాన్ అని చెప్పబడే అరవ కామాక్షి వెనుక కోటంరెడ్డి శ్రీధర్ ఉన్నాడని వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తలు చెబుతున్నారు. అది ఒకసారి నిన్న సాక్షి పేపర్లో ఒక క్లిప్ వచ్చింది, అది ఒకసారి చూద్దామండి. గంజాయి డాన్ టీడీపీ మహిళ నెల్లూరు రూరల్ అడ్డాగా నెలకు రూ కోట్లల్లో అక్రమ వ్యాపారం, స్థానిక ప్రజాప్రతినిధికి 50 లక్షల చొప్పున ముడుపులు. అంటే ఒక నాయకునికి 50 లక్షల చొప్పున ముడుపులు ఇస్తున్నట్టు వీళ్ళు సాక్షిలో ఉందండి. టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అండతోనే ఎదిగిన అరవ కామాక్షి గతంలో జీవిత ఖైదు, శ్రీకాంత్ పెరోల్లోనూ ఎమ్మెల్యే పాత్ర ఉందనేసి మనం చూస్తున్నాము. సిపిఎం నేత పెంచలయ్య హత్యలో నిందితులు టీడీపీ కార్యకర్తలే, ఎమ్మెల్యే అండ చూసుకునే వెంటాడి మరీ దారుణ హత్య. ఇక్కడ మనం ఒకసారి చూడొచ్చండి. nellore rural MLA Sridhar Reddy గారితో అరవ కామాక్షి గజమాలతో సత్కరించినటువంటి ఫోటో ఇది. వీళ్ళు సాక్షిలో ఇలాగ చెప్తున్నారు, అలాగే సాక్షిలో వీళ్ళు ఇలాగే చూపించారు. అలాగే టీడీపీ కూటమి నేతలు కూడా ఈమె ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలో పార్టీలో పనిచేసింది అనేసి కూడా వాళ్ళు కూడా చెబుతున్నారు. వ్యాప్తంగా సంచలనం సృష్టించిన సిపిఎం నేత పెంచలయ్య గారు ఇటీవల హత్య చేయబడ్డాడు. అతన్ని హత్య చేయడంలో ప్రధాన నిందితురాలు అరవ కామాక్షిగా గుర్తించి పోలీసులు అరెస్ట్ చేశారు. అరవ కామాక్షికి ప్రతి విషయంలోనూ పెంచలయ్య గారు అడ్డు తగులుతున్నాడు అనేసి, అలాగే స్థానికంగా ఉన్న ముత్యాలమ్మ గుడి విషయంలో తనది ఏది జరగడం లేదనేసి అతను అడ్డు వస్తున్నాడు అనేసి, అలాగే గంజాయి విషయంలో కూడా పోలీసులకు ప్రతిసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు అనేసి అతన్ని అంతం అందించాలనేసి తన అనుచరులతో కలిసి ఈ నెల అదే నవంబర్ 28వ తేదీ తన కొడుకుని స్కూల్ నుంచి సాయంత్రం వేళలో ఇంటికి తీసుకొస్తున్న వేళలో సాయంత్రం పూట అతి కిరాతకంగా హత్య చేయించబడింది అరవ కామాక్షి గారు. గంజాయి డాన్ అరవ కామాక్షిని పోలీసులు కాపు కాచి తన ఇంటి దగ్గరకు వచ్చే టైంలో తనని అదుపులోకి తీసుకున్నారు. తన ఇంటి తాళాలు ఇవ్వమని పోలీసులు కోరగా ఇంటి తాళాలు లేవని చెప్పడంతో స్థానిక తహసీల్దార్ సమక్షంలో ఇంటి తాళాలు పగలగొట్టి తెరిచి చూడగా 25 కేజీల గంజాయి ఉన్నట్టు గుర్తించి అలాగే ఆస్తి పత్రాలు అలాగే బ్యాంకు పాస్బుక్లు స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం ఉంది. అలాగే రాష్ట్రంలో ఉన్న లేడీ డాన్లు కొంతమంది ఈరోజు పేపర్కు క్లిప్పింగ్లు ఉన్నాయండి, అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాము.
వామ్మో లేడీ డాన్లు అనేసి ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. అరవ కామాక్షి గురించి మనం ఇంతవరకు చెప్పుకున్నాము. అలాగే తెనాలి బుజ్జి భాగవతం అంటే తెనాలికి చెందిన ముడియాల వెంకటేశ్వరి అలియాస్ బుజ్జి తెలివైన క్రిమినల్ అంటే పరిచయాలు పెంచుకోవడం, వారికి సైనైడ్ కలిపిన పానీయాలు తాగించడం, అంటే పానీయాల్లో సైనైడ్ కలిపి వారిని హత్య చేయడం అనేది ఈమె టాలెంట్. అలాగే బంగారం డబ్బు కోసం హత్య చేయడం ఆమె విధానం. 30 ఏళ్ళు దాటకుండానే కంబోడియాకు వెళ్ళి అక్కడ సైబర్ నేరాల్లో పాల్గొంది. కొన్నాళ్ళ తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చి వైసీపీ హయాంలో వార్డు వాలంటీర్గా పనిచేసింది అనేసి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో రాశారు. అలాగే ఆ సమయంలో మునిగప్ప, రజని, గొంటు రమణమ్మతో ఏర్పడిన పరిచయం సెనేట్ హత్యల పథకానికి బీజం పడింది అనేసి చెప్తుంటారు ఈమె గురించి. ఇంకోటి బెజవాడలో లేడీ గ్యాంగ్ అని ఇంకోటి ఉందండి. విజయవాడలోని రాజేశ్వరి పేటలో 2015లో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించిన పేదల పక్కా గృహ సముదాయానికి ఒక మహిళ వచ్చి చేరింది. అక్కడ పరిస్థితులు గమనించి గ్యాంగ్ తయారు చేసుకుని ఖాళీగా ఉన్న ఇళ్లపై కన్నేసింది. అసలు లబ్ధిదారులకు తెలియకుండానే కొన్నింటిని అద్దెకి ఇవ్వడంతో పాటు మరికొన్ని ఇళ్లలో తన అనుచరులు దింపింది. ఇలాగా పదుల సంఖ్యలో ఇళ్లను ఆక్రమించి 1,00,000 2 లక్షలకు విక్రయించేది. అంటే ఈమె గవర్నమెంట్ ఇల్లు ఉంటాయండి, ఆ ఇళ్ళని కబ్జా చేసేసి అది నా ఇల్లే అని చెప్పేసి వేరే వాళ్ళకి 1,00,000 2 లక్షలకు అమ్మేది ఈమె టాలెంట్ అనమాట. ఈమె ఒక లేడీ డాన్ అనమాట బెజవాడలో. ఇంకోటి చీరాల మరియమ్మ మూట అని ఇంకోటి ఉంది. బాపట్ల జిల్లా చీరాలకు చెందిన మరియమ్మ గ్యాంగ్ కన్ను పడిందంటే బస్సుల్లో ప్రయాణించే మహిళలు మెడలో చైను, అలాగే జాతరలు, ఆలయాల్లో, ఫంక్షన్లలో మహిళల మెడలో చైన్లు రెప్పపాటుతో కత్తిరించేది వీళ్ళ టాలెంట్ అనమాట. వీళ్ళు చీరాల మరియమ్మ మూట అంట. ఇంకా అలాగా కొంతమంది మనకు డాన్లు ఉన్నారు. ఇంకా అలాగే ఏలూరు జిల్లా నూజివీడికి చెందిన ఒక మహిళని, ఇలాగ డాన్ల గురించి మొత్తం రాష్ట్రంలో ఉన్న లేడీ డాన్లు ఎక్కువ అయిపోతున్నారు అనేసి కొన్ని పేపర్లో చూడడం జరిగింది. ఇలాగా రోజు రోజుకి రాష్ట్రంలో లేడీ డాన్లు పెరిగిపోతున్నారు. వీరి ఆటలు కట్టడి చేయాలనేసి చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు. Okay, thank you.